Hi friends,
Good afternoon.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదిగోండి చూడండి, కొబ్బరి ఉండలు, కొబ్బరి లౌజు అంటారు కదా, అదిగో అది చేశాను. దీనికి నెయ్యి రాసి, ప్లేట్కి నెయ్యి రాసి అచ్చుపోసి చల్లారి పెట్టాను. ఇదిగో ఉండలు అయితే చుడుతున్నాను చూడండి. ఇదిగోండి కొబ్బరి ఉండలు. మొన్న పండక్కి కొబ్బరికాయలు కొట్టాం కదా శ్రీరామనవమికి, అవి వేస్ట్ చేయడం ఎందుకని ఇదిగోండి ఇలాగా కొబ్బరి ఉండలు అయితే చుడుతున్నాను.
ఫ్రెండ్స్
ఇదిగోండి
ఇదిగోండి ఎలా ఉన్నాయి? నైస్కున్నాయా?
మా హనీష్కి అయితే ఇవి చాలా ఇష్టం, అందుకనే చేశాను. చూసారా
అట్లా చేసేయమ్మా, ఎందుకు పెద్ద పెద్ద చేసి పారాయి.
చూసారా
అలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయా? సూపర్గా ఉంటే మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చేయండి.
చూసారా మా హనీష్ చెప్తున్నాడు మీకు. మీలో ఎంతమందికి అయితే ఇది ఇష్టమో నాకు లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి.
ఇవి ఇష్టం. Subscribe, share and subscribe. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయా?